అదే ముప్పై రెండవ అధ్యాయము సిస్టర్ గారు ఇరవై రెండవ వచనం చదవండి తల్లి. ఆ రాత్రి అతడు లేచి ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకుని యాబ్బోకు రేవు దాటిపోయెను.
తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యాబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని
యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు కలిగినది అండర్లైన్ కలిగినదంతయు పంపివేశను.
తనకు కలిగినదంతయు పంపివేసెను పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను మిగిలిపోయెను.
యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. వెనకాల తమ్ముడు చెప్పినా హల్లెలూయా. Dear church of the Lord, listen to me carefully. నా మాటలు మీ శ్రద్ధగా వినాలి. నేను పెనియేలు అనుభవం కోసం చెబుతున్నాను. యాకోబు ఎప్పుడు పెనియేలు అనుభవానికి వచ్చినా చెప్పనా? చెబుతున్నా వినండి. యాకోబు అంట తన ఇద్దరు భార్యలు తీసుకుని వచ్చేస్తున్నాడు. యాకోబు తన ఇద్దరు భార్యలు తీసుకొస్తున్నాడు, తన దాసులను తీసుకొస్తున్నాడు, తమకున్న సమస్తమును తీసుకుని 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 యాబ్బోకు రేవు దాటిపోయాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. దాటిపోయి ఏం చేశాడు చెప్పనా? ఇద్దరు భార్యలు ఎక్కడే ఉండండి, పిల్లలు ఎక్కడే ఉండండి, ఆస్తి మొత్తం ఎక్కడే ఉండండి. ఆయన ఆస్తులతో, అంతస్తులతో, కుటుంబంతో ప్రభు దగ్గరకు రాలేదు. కింద వాక్యం ఉంది, ఒక్కడే మిగిలిపోయింది. That means తనకున్న సమస్తం ఏం చేశాడంట? పంపేశాడు. చచ్చే నాకు వద్దు మీరు. ఎంతకాలము అమ్మాయి ప్రేమే శాశ్వతం అనుకున్నాను, కాదు. ఇప్పుడు దాకా రాహేలు ప్రేమే శాశ్వతం అనుకున్నాను, కాదు. ఇప్పుడు దాకా ఈ సెక్స్ అప్పీలే వాస్తవం అనుకున్నాను, చచ్చి కాదు. నేను ఇంకా ఆస్తి ఒక గొప్పది అనుకున్నాను, కాదు. ఇక గొర్రెలు, ఇక గాడిదలు, ఇక మేకలు, ఇక మందలు, ఈ మంది, ఈ మాల్బలము ఇదే శాశ్వతం అనుకున్నాను. అబ్బెబ్బే ఇదేది కాదు. అందుకని చెప్పి తనకున్న సమస్తమును విడిచిపెట్టి ఒక్కడే ప్రభు దగ్గర మిగిలిపోయాడు. ఆగండి ఒకసారి, ఆగండి ఒకసారి. నాన్న దగ్గర అబద్ధం ఆడింది దేనికి? నాన్న దగ్గర అబద్ధం ఆడింది దేనికి? ఈ ఆస్తి కోసమేనా? ఆస్తి కోసమే, ప్యూర్ ఆస్తి కోసమే. మళ్ళా మాంగారి దగ్గర నుంచి మాంగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏదో మేనమామ తండ్రి తర్వాత తండ్రి సార్ మీరు చాలామంది కొంత పెళ్ళిళ్ళు చేస్తారు కదా, పెళ్లి చేసినప్పుడు నాన్నగారు అందుబాటులో లేకపోతే మనం ఎవరిని పిలుస్తాం? మనం కూడా పెళ్లి చేస్తాం అన్నమాట. యాభై మూడు పెళ్లి చేశాను ఇప్పటికి దేవుని కృపలో. నేను నాన్నగారు అందుబాటులో లేను అనుకోండి, ఎవరిని పిలుస్తాం మనం? అంటే తండ్రి తండ్రంతటోడు అని అర్థం. ఇప్పుడు నా మాట ఏంటంటే, అన్నయ్య చంపేస్తున్నాడు అని చెప్పి ఈ మేనమావ ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో పెట్టుకుంటే అని ఆ ఇంటి ఆడపిల్లతో ఆడుకోమనా? కాదు, మామూలుగా పెట్టుకున్నాడు. అయ్యగారు ఆ ఇంట్లో వాళ్ళకి ముందుగానే జాగ్రత్తగా తన తన లైన్లోకి తెచ్చుకోవడం ఆరంభించాడు. సి అక్కడ కూడా భక్తుడు నమ్మకంగా లేడు. దేనికోసం ఇదంతా? ఆస్తి కోసం. దేనికోసం ఇదంతా? కుటుంబం కోసం. దేనికోసం ఇదంతా? ఏ యాకోబు బాబాయ్ ఏదో కుర్రాడు అనుకున్నాను, నత్తిపోకుడు ఇలా ఉన్నాను అనుకున్నాను, చాలా పెద్ద ఎదిగాడు అని అనుకుంటారని ఎంత సంపాదించిన తర్వాత లాస్ట్లో అంత సంపాదించిన తర్వాత సమస్తమును విడిచిపెట్టి, ఇలా ఎవరు నాకు వద్దు ప్రభువా, నువ్వు ఒక్కడవే నాకు చాలని అందరినీ విడిచిపెట్టి యాకోబు దేవుణ్ణి ఒక్కనే కోరుకున్నాడు గనక యాకోబు పెనియేలు అనుభవంలోనికి వచ్చాడు. కొట్టండి చప్పట్లు దేవుడికి మహిమకరంగా. హల్లెలూయా. He left everything and he wanted only Jesus alone. He wanted only God alone. ప్రభువుకు మాత్రమే కోరుకున్నాడు, దేవునికి మాత్రమే తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్ర వేశాడు. దేవుణ్ణి గెలిపించాడు కానీ తన స్వాస్థ్యాన్ని ఆస్తిని కాదు. ఈరోజు ఇటు పెనియేలు అనుభవంలోకి రావాలి అని ఆశపడుతున్న ప్రియ తల్లిగారు, ప్రియ తండ్రి గారు, ఇటు పెనియేలు అనుభవంలో దేవుణ్ణి ముఖాముఖిగా చూచిన ధన్యత కొరకు ఉవ్విళ్ళూరుతున్న తాపత్రయపడుతున్న ప్రియ క్రైస్తవ సమాజమా, ఈరోజు ప్రభు కోరుకుంటుంది, నువ్వు ఆస్తిని కోరుకునే మనిషిగా నువ్వు ఉండకూడదు, నువ్వు అంతస్తులు కోరుకునే మనిషిగా నీవు ఉండకూడదు, నువ్వు తిండిని కోరుకునే మనిషిగా నీవు ఉండకూడదు. నువ్వు దేన్ని కోరుకోవాలో చెప్పనా, యేసయ్యను మాత్రమే కోరుకునే మనిషిగా నీవు ఉండాలి. యాకోబు సమస్తమును విడిచిపెట్టి ఒక్కడే standing alone in the presence of God, దేవుని సన్నిధిలో ఒక్కడే నిలబడ్డాడు. దెబ్బకు దేవుడా నన్ను కోరుకున్నావురా, నీ భార్యను, నీ నీ కుటుంబాన్ని, నీ కూతుర్ని, నీ కొడుకులు, నీ ఆస్తి, నీ పేరు, నీ పలుకుబడిని కోరుకోలేదు, పదవి కోరుకోలేదు రబ్బిగా, నన్ను కోరుకున్నా కాబట్టి రా నా ప్రత్యక్ష తీసుకొని చెప్పి పెనియేలు అనుభవంలోనికి దేవుడు తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. రాజుగారి దగ్గర ముగ్గురు కుర్రోళ్ళు నమ్మకంగా ఉన్నారట. ఎంతమంది? ముగ్గురు కుర్రోళ్ళు నమ్మకంగా ఉన్నారు. ఒరే, చిన్నప్పటి నుంచి రాజుగా ఉన్నాను, అదే ఇప్పుడు నాన్నగా చనిపోతే అయ్యగారు యువరాజు కాస్త ఇప్పుడు రాజు అయ్యాడు. ఒరే, చిన్నప్పటి నుంచి నాతో నమ్మకంగా ఉన్నారు మీరు, మరి మీకు ఏం కావాలో చెప్పండి రా ఒకసారి అని చెప్పాడట. మీకేం కావాలో చెప్పండి రా అని అంటే, మీకేం కావాలో చెప్పండి అంటే ఒకడు అన్నాడు, రాజుగారండి రాజుగారండి నా ముఖం బాగాలేదని చెప్పి, నాకు ఉద్యోగం లేదని చెప్పి, పెద్ద చదువు సంధ్యలు అని చెప్పి నాకు ఎవరో పిల్లలు అంటున్నారండి బాబు, మీరు మీ పలుకుబడి ఉపయోగించి నాకు కొంచెం పెళ్ళి అయింది బాబు అన్నారట. ఓ అంతేనా అని చెప్పి తన వద్దున్న అందమైన చెలికత్తెలో ఒక ఆమెను తీసి తీసుకొచ్చి తనకి పెళ్ళి చేసేసాడు. బాగుంది. ఎరా నీకేం కావాలి అన్నాడట. నాకు చిన్నప్పటి నుంచి అండి ఇల్లు లేదండి, ఆయన నాకు ఇల్లు కావాలండి అన్నాడట. అంతేనా, ఆగు, రాష్ట్ర హౌసింగ్ బోర్డు కార్పొరేషన్లో నీకు ఇల్లు ఇస్తున్నాను తీసుకో అని చెప్పి ఒక ఇల్లు ఇచ్చేసాడంట. ముందోడు ఏం కోరుకున్నాడు? పెళ్లి కోరుకున్నాడు. పెళ్లి దేవుడు చేసేసాడు. తర్వాత రెండో రెండోడు ఏం కోరుకున్నాడు? గట్టిగా మాట్లాడరా బిల్లయ్యా.
కమని చెప్పాలి, ఏం కోరుకున్నాడు? ఇల్లు కోరుకున్నాడు. ఇల్లు దేవుడు ఇచ్చేశాడు. మూడవవారు, ఎరా ఆడికేమో భార్య అంట, ఇడికేమో ఇల్లు అంట, నీకేం కావాలంటే రాజుగారండి నాకేం వద్దండి, మీరు ఒక్కరోజు మా ఇంటికి వచ్చి భోజనం చేయండి అన్నాడంట. ఏ వా, ఆడేమో పెళ్లి కోరుకున్నాడు, ఈడేమో భార్య, ఈడేమో ఇల్లు కోరుకున్నాడు, నువ్వు నన్ను కోరుకున్నావా అని చెప్పి, ఎందుకు లేరా నేను వచ్చిన మామూలు కాదు, వెనకాల మళ్ళీ డెబ్బై మంది వస్తారు, మంది మాలబలం వస్తుంది, నువ్వు పడలేవు నాతో అన్నట్టు. లేదు రాజుగారండి, మీరు ఒక్కరోజు నా పూరిల్లు, పూరిల్లు అంటే చిన్న గుడిసె అంటారు కదా, ఈ పూరిల్లోకి వచ్చి మీరు భోజనం చేసేయాలన్న బాబయ్య, నీ ఏదో నాకుందంటే పెడతాను మీకు అన్నారట. సర్లే వస్తానులే, అబ్బా ఏంటి అంత మంచి మనసు నన్ను కోరుకున్నాడని చెప్పి ఇంటికి వెళ్ళిపోయి, మంత్రి నన్ను పలానా పలానా వాడు ఇంటికి భోజనం పిలిచాడు, అసలు చూడు వాడు సంగతి ఏంటో చూడు అని చెప్పాడంట. వీడు ఈ మంత్రి వెళుతూ వెళ్తుంటా ఊరికి రోడ్డు బాగాలేదంట. అయ్య బాబోయ్, రాజుగాని రోడ్లో తీసుకురానా, నన్ను చంపేస్తారని చెప్పి ముందు ఆ ఊరికి మంచి రోడ్డు వేసేసాడంట. ఆగండి, అప్పుడు కంగారు పడిపోకండి. వెళ్ళిపోతే వెళ్ళిపోతుంటే లైట్ లేదంట. అయ్య బాబు లైట్ లేకుండా ఎలాగని చెప్పి మంచి లైట్ వేసేసాడంట. మళ్ళీ ఊర్లో డ్రైనేజీ లేదంట, డ్రైనేజీ కూడా వేసేసాడంట. తీరా ఈ ఇంటికి వెళితేని చిన్న పూరిల్లంట. అయ్య బాబు రాజుగారు ఇలా వంగి వెళ్ళాలా, ఇంకేమనుందా, ఆయన వంగితే నా మెడకాయ దెబ్బ నరికేస్తాడని చెప్పి వీటికి మంచి ఇల్లు కాస్త కట్టేసాడంట. మంచి ఇల్లు కట్టేసిన తర్వాత మరి ఇంట్లో భార్య ఉండాలి కదా, మరి భార్య లేకుండా ఏమిటయ్యా మీ భార్య లేకుండా నువ్వు నేను ఎవడు బోడి పెద్ద చేయమన్నా అంటారు అంటారు కదా అని మంత్రి గారే ఓ మంచి పిల్లని చూసి పెళ్లి చేసేసాడు. ఇంత అయిన తర్వాత ఇంట్లో ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ ఇన్వర్టర్ కానీ ఏమీ లేవంట. అయ్యి బాబోయ్, ఇది పెద్ద నా మీదకి వచ్చిందిరా బాబు, రాజుగారు వచ్చినప్పుడు పొరపాటున కరెంటు పోతే నన్ను చంపేస్తాడని చెప్పి ఆ ఇంటికి కావలసిన అన్నిటినీ ఏర్పాటు చేసేసాడంట. తీరా మరి రాజుగారు వచ్చిన తర్వాత ఆయన కాయగూరలు అడుగుతాడో తెలియదు, చికెన్ అంటాడో తెలియదు, మటన్ అంటాడో అంటాడో తెలియదు, పైగా అది ఎప్పుడో పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టలేం కదా, అన్ని ఫ్రెష్గా మందులు కావలసిన పనోళ్ళు కావలసిన అన్ని ఏర్పాటు చేశాడంట. అప్పుడు రాజుగారు చక్కగా వచ్చి భోజనం చేసి నన్ను కోరుకున్నవయ్యా వెరీ గుడ్ అని చెప్పి తన మెడ మీద ఉన్నటువంటి ఆ హారం తీసి అతని చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. దేవుని నామానికి స్తోత్రం చెప్పండి ఒకసారి. వీళ్ళ ముగ్గురులో అందరికంటే ఎక్కువ ఎవరు పొందుకున్నారు? మూడోవాడు. వెరీ గుడ్ అని లగలగల మూడోవాడు గల కారణం చెప్పనా? ఆ వ్యక్తి ఏం కోరుకున్నాడు? భార్యను కోరుకున్నాడు. మరో వ్యక్తి ఏం కోరుకున్నాడు? ఇల్లు కోరుకున్నాడు. ఈయన మాత్రం రాజును కోరుకున్నాడు. రాజుకున్న సమస్తము అతనికి సొంతమైనట్లుగా. నువ్వు ఆస్తి కోరుకుంటే ఆస్తి మాత్రమే దక్కుతుంది, నువ్వు బిడ్డలు కోరుకుంటే బిడ్డలు మాత్రమే దక్కుతుంది, ఉద్యోగం కోరుకుంటే ఉద్యోగం మాత్రమే కోరుకుంటావు, ఘనతను కోరుకుంటే ఘనతను మాత్రమే పొందుకుంటావు. యేసయ్యను కోరుకున్నవా ఆయనకున్నవన్నీ మనమే అవుతాయి. కొట్టండి చప్పట్లు విశ్వాసముతో దేవుడికి మహిమకరంగా. హల్లెలూయా. ఇక్కడ కూర్చున్న చెల్లి, బహుశా నువ్వు కేవలం అబ్బాయిని మాత్రమే కోరుకున్నవేమో, ఇక్కడ కూర్చున్న తమ్ముడా, నువ్వు కేవలం వీళ్ళు ఎవరు వద్దండి, మా అమ్మ నాకు వద్దండి, మా నాన్న నాకు వద్దండి, నన్ను చిన్నప్పుడు నాకు సరిగా పెంచలేదండి, ఈ భార్య ఒక్కరితే, ఈ అమ్మాయి ఒక్కరితే నన్ను అర్థం చేసుకుందండి, నాకు ఆ పిల్లుంటే చాలండి అనుకుంటున్నావేమో. నాకు ఏం వద్దండి బాబు, డబ్బుంటే ఆటోమేటిక్గా అందరూ వస్తారు, నాకు డబ్బు చాలండి అనుకుంటున్నావేమో. ఇది ఏం వద్దండి, అప్పు సప్పు చేసేసి ఇల్లు కట్టేస్తే తడిగుట్టేసుకుని పడుకుంటానండి, నాకు గొడవ ఉండదని చెప్పి ఇల్లు వరకు మాత్రమే కోరుకుంటున్నావేమో. జాగ్రత్త, నువ్వు ఏ ఒక్కటి కోరుకున్నా అన్నీ కోల్పోతావు. యేసును కోరుకుంటే ఏమి కూడా కోల్పోవు. దేవునికి స్తోత్రం. Teach children like that, teach you people like that. ప్రభుకి అమ్మ మీ పిల్లలకి మీరు అది నేర్పించండి, మీ పిల్లలకి అది నేర్పించండి మీరు. నా కూతురు, రెండో కూతురు రైలీ, మూడున్నర సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు. నా ఫేస్బుక్లో నా బంగారు కూతురు ఉంటుంది, చూడడానికి ప్రయత్నం చేయండి. డాడీ కూతురు అనమాట. తను వచ్చి నాతో అంది, డాడీ నాకు బ్యాగ్ గుండాడి అంది. నేను అన్నాను, డాడీ నీకేం చెప్పాను, ఏమన్నా కాలితే ఏసీని అడగమని చెప్పానా అని చెప్పాను. నాకు తెలుసు ఆ పిల్లకి రాదు, మాటలు పూర్తిగా రావు, అయినా సరే ఏం చేశాను చెప్పనా అంటే, ఇచ్చయ్యా బ్యాగు, ఇచ్చయ్యా బ్యాగు, ఇచ్చయ్యా బ్యాగు అన్నది. అంతే. నేను ఆ పదం విన్నాను, కొద్ది రోజులు అయిపోయింది. మొన్న వాళ్ళ తాత మొన్న వాళ్ళ తాత అంటే మా మాంగారు ఏం చేశాడు చెప్పనా, ఇంకా స్కూల్కి జాయిన్ అవ్వలే. మేము యాక్చువల్ ఎక్కడ జాయిన్ అవుతాం, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేద్దామని ఆశపడుతున్నాం. ప్రార్థన చేయండి ప్రభు కృప చూపించినట్లుగా. మన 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 మాంగారు అత్తగారు అంటారు కదా, అయ్యా పెద్ద పిల్లలు మీరు చదివిస్తారు కదా, చిన్న పిల్లని మేమే జాయిన్ చేస్తాం, మేమే అన్ని కొంటాం. ఆగండి ఒకసారి, ఆగండి ఒకసారి. డాడీని అడిగినప్పుడు బ్యాగ్ మాత్రమే తనకి పొందగల అర్హత. ఎప్పుడైతే ఈ డాడీ ఆ పాపకి ఏసైను అడగమండు నేర్పించానో, ఏసుకి లింక్ చేయడం మొదలు పెట్టాను, ఇప్పుడు ఏసైవన్నీ తనకు సొంతమయ్యాయి. మంచి స్కూల్లో అడ్మిషన్ దొరికింది. ఇప్పుడు అన్ని అవకాశాలు ఇచ్చాడు. తాత ఏమంటే, తాత ఇప్పుడు పిల్ల ఏమడిగితే ఆ తాత అదే పట్టుకొస్తాడు. దేవుని కోరుకునే జీవితం మాత్రం బిడ్డలకు రాకపోవట్లేదు. అందుకనే అందరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు, తమ కాళ్ళ మీద తాము నిలబడుతున్నారు. కానీ సమాజం మాత్రం అక్కడే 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 మిగిలిపోయింది. అలా కారణం ఏంటి చెప్పనా? యేసును కోరుకొనని జీవితం, యేసును కోరుకొనని జీ- ఏ యెరూషలేము వారలారా, whom do you want me to select? Whom do you want to redeem right now? నీ కొరకు ఎవరిని ఇమ్మంటావంటే బరబ్బా ఇమ్మంటావా, యేసుని ఇమ్మంటావంటే మాకు ఆ బందిపోటు దొంగే కావాలన్నారు. కానీ ఎవరు యేసును వారు కోరుకోలేదు. యేసును ఎవ్వరు కూడా వారు కోరుకోలేదు. నేటి తరం కూడా అలాగే లేదా? యేసయ్య ఇచ్చే ఆశీర్వాదం కావాలి, యేసయ్య ఇచ్చే దీవెనలు కావాలి, యేసయ్య ఇచ్చే కృప కావాలి, యేసయ్య టెన్త్ క్లాస్ పాస్ చేసేయాలి. యేసయ్య మాత్రం.